హలో హాయ్ ఫ్రెండ్స్, నైట్ అయింది. ఇప్పుడు మేము ఇవి పెద్దవి లీటర్ పాలు వచ్చేటివి పెరుగు కటోరలు అన్నట్టు ఇవి. అయితే ఇవి మనకు పెరుగు తోడేసుకోవడానికి పాలు కూడా కాగబెట్టుకోవచ్చు. రౌండ్ టైప్ లో ఇవి మనము ఏమన్నా వండుకున్న అన్నము కానీ కర్రీ కానీ మిగిలితే ఇవి డిష్ లాగా కూడా వాడుకునేకి వస్తాయి. ఇట్లా మొత్తము ఇవి మొత్తం సాఫ్ చేసిన తర్వాత ఇది స్పాంజ్ ఫ్రెండ్స్. లోపల గుంతలు గుంతలు ఉంటే తోమిందంతా అందుట్లో కొంచెం గలీజ్గా కనిపిస్తుంది అన్నట్లు అన్నట్లు ఇది మొత్తం స్పాంజ్ తోని ఇప్పుడు ఫినిషింగ్ చేస్తున్నాం అన్నట్టు. ఇవి మిగిలిపోయిన అన్నం గాని ఇంకా కర్రీలు గాని ఎత్తి పెట్టుకోవడానికి డిషుల్లాగా కూడా వాడుకోవచ్చు ఇవి. ఇది మొత్తం రాయితోటి, అంటే ఇవి కొన్నిటికి హోల్ లాగా చూపించిన ఫ్రెండ్స్, అవి అటికలు అంటారు. ఇవేమో డిష్ మాదిరి. ఇవి ఇట్లా రాయితోని అడుగున ఎట్లా ఉంటదంటే అడుగున ఇగో ఇట్లా మొత్తం ఎట్లా అంటే అట్లా ఉంటది. మనము దాంతోని ఆ వైర్తో కోస్తాం కదా, అట్లానే ఇట్లా మొత్తం ఉంటది. ఈడ మొత్తం మెదిగింది అనేది ఉండదు కాబట్టి మనం ఇట్లా రాయితో సాఫ్ చేసుకొని తర్వాత మనము కొంచెం అంత తడి పెట్టుకొని ఇట్లా ఉంటది కదా, కొంచెం నతుకులు నతుకులు కనిపిస్తది. దాంతో ఇట్లా అన్నం అంటే ఫినిషింగ్ అయిపోతది. మళ్ళీ ఇంకా రేపు పొద్దున ఇంకా ఫినిషింగ్ చేయాలి దీంట్లోనే, స్మూత్ గా మనకు తోముకోవడానికి వీలుగా ఉండేటట్లు చేసుకుంటాము. ఇట్లా మొత్తం ఇట్లా ఉంటే ఫినిషింగ్ చేసినప్పుడు మొత్తం ఇట్లా గలీజ్గా కనిపిస్తుంది కాబట్టి ఇట్లా మొత్తం ఇప్పుడే నీట్ గా కనిపెట్టుకుంటే పొద్దుగలటి వరకు కొంచెము నార్మల్ గా ఆరుతది కదా, అప్పుడు ఫినిషింగ్ చేసుకునికే వీలుగా మంచిగా ఉంటదని ఇట్లా చేస్తున్నాము. నైట్ అయితే ఎనిమిదిన్నర అవుతుంది. అయ్యో నేను ఎనిమిదిన్నర అవుతుంది అనుకున్నా ఫ్రెండ్స్, కానీ తొమ్మిది బావు అవుతుంది. ఇప్పుడు ఇవి ఇప్పుడు ఇవి గుద్ది పెట్టినామంటే తెల్లారే వరకు ఫినిషింగ్ చేసుకునే ఒక లెవెల్ వరకు అయితే వస్తది. అట్లనే మనం ఎప్పుడే నీట్గా చేసి పెట్టుకున్నామంటే పొద్దున తొందరగా ఫినిషింగ్ చేయొచ్చు. అంటే ఇవి నార్మల్గా ఆరాలి, ఎక్కువ ఆరకూడదు. ఎక్కువ ఆరినాయి అంటే మళ్ళా తడి పెట్టి అట్లా ఫినిషింగ్ చేస్తాం కదా, దాని నుంచి కొంచెం క్రాక్స్ వస్తది. ఇప్పుడు ఎండలు కదా ఫ్రెండ్స్ ఎక్కువ, మొత్తము ఎండల నుంచి కూడా సగం మాలు పోతానే ఉంది. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించిన నేను జాములు అవన్నీ చేసినప్పుడు కూడా. అందుకని మొత్తం ఇంట్లోనే పెట్టేస్తున్నాం. ఇక్కడ ఇంట్లో అయితే నిండా నిండిపోయింది. ఇక్కడ మొత్తం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే గాలి తగలే తగలనికే ఇప్పుడు ఇట్లా సా నీట్ గా సాఫ్ చేసి పెట్టుకోవడానికి మాత్రమే బయట పెడుతున్నాము. అన్ని లోపల నింపేసినాము. అక్కడ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ మొత్తము అవి రగ్గులు చీరలు కప్పేసిన. ఎందుకంటే మనము ఓని పెట్టుకున్న తర్వాత ఎండల నుంచి ఇక్కడ ఎక్కువ తొందరగా ఆరిపోతున్నాయి. అట్లని తొందరగా ఆరకూడదు, అట్లని నిదానంగా ఆరకూడదు. ఎక్కువ గాలి ఉండకూడదు, ఎండ ఉండకూడదు ఈ మట్టికి. కాబట్టి పాత్రలు కాబట్టి మనము ఇట్లా చీరలు అవి వేసుకుంటే నార్మల్ సైజ్ వరకు అయితే ఆరుతాయి. ఇవి ఎండ ఒక సైడు తగులుతుంటది కదా, ఇప్పుడు ఆ ఒక సైడ్ నుండి గాలి కూడా వస్తుంది. ఇప్పుడు గాలులు ఎక్కువ వేస్తున్నాయి కాబట్టి ఒక్క సైడ్ గాలి కొట్టిందనుకో లొట్టల్లాగా అవుతాయి. అందుకనే ఇట్లా మొత్తం నార్మల్ గా ఆరనికే నిదానంగా ఆరనికే అని నేను అట్లా చీరలు రగ్గులు కప్పి పెట్టిన. ఇంట్లో అయితే నీట్ గా మొత్తం ఇలా బోర్ వేసుకునికే ఉంటది, ఎందుకంటే గాలి ఎక్కువ అదేమి ఉండదు కదా, అందుకని లోపల పెట్టేసినాము. ఇప్పుడైతే ఇవి ప్రస్తుతానికి ఆరి మనం నీట్ గా చేసుకునికైతే నేను ఇలా చీరలు రగ్గు కప్పి పెట్టిన. ఇవి చిన్నవి ఫ్రెండ్స్, ఇవి ఇగో ఇలా చెక్కలలో పెట్టి ఇవి బండలు కొంచెము గుంతలు గుంతలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మొత్తము ఆ అంచులు కూడా కొంచెము అక్కడిక్కడ అవుతాయి కాబట్టి నేను ఇట్లా మొత్తం చెక్కలలోనే పెట్టి పెట్టినాము. ఇవి చిన్నవి డ్రై ఫ్రూట్స్ అవి ఇవి పిల్లలకు అని చెప్పిన కదా, ఇవి నానేసుకోవడానికి ఒక్కరు ఉంటే ఒక్కరు ఇద్దరు తినేటప్పుడు పెరుగు కూడా తీసి పెట్టుకోవడానికి, ఇంకా చిన్నపిల్లలకు ఉగ్గు తినబెట్టడానికి ఇవి మొత్తము. ఇప్పుడు పెద్ద ఇవి లీటర్వి, అవి రేపు పొద్దున ఫినిషింగ్ చేసేటివి అవి చిన్నవి. ఇవి కూడా రేపటి వరకు ఆరినాయి అనుకో అవి ఇవి ఒకటేసారి ఫినిషింగ్ చేయొచ్చు అని చెప్పి ఇవి ఇప్పుడు నీట్ గా చేసి పెట్టుకుంటున్నాను అన్నట్లు. ఈ రాయితోని గుద్దేటప్పుడు కూడా కొంచెం నిదానంగా అల్కగా గుద్దుకోవాలి. దీని లేవల్గా ఉండేటట్లు ఎక్కువ దెబ్బ దిబ్బ గుద్దినాం అనుకో లోపల నా మొత్తం గుంతలు గుంతలు కనిపిస్తది. మనము అన్నం గాని కర్రీ గాని తీసి పెట్టుకున్నప్పుడు మొత్తం ఆ గుంతలు గుంతలలో జామ్ అయిందంటే మొత్తం గలీజ్గా కనిపిస్తది. తోమినా కానన్నా దాన్ని మొత్తం ఇట్లా కనిపిస్తది. అందుకని ఇట్లా నీట్ గా చేసి ఇవి అడుగులు సాఫ్ చేసుకోక ముందుకైతే ఇంకో ఇట్లా మొత్తం ఉంటాయి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా మొత్తం రౌండ్ గా రింగులా కనిపిస్తుంది కదా, ఇట్లా ఉంటాయి. అందుకని మనము ఇట్లా నీట్ గా చేసుకుంటాం. ఇట్లా కనిపిస్తుంది కదా, అవి మొత్తం పోయినంత వరకు నీట్ గా సాఫ్ చేసుకోవాలి, లేకపోతే క్రాక్లు ఏడుస్తాయి మొత్తం. ఇట్లా ఇట్లా గుద్దినాం అనుకో గుంత ఎక్కువ వస్తది. ఇట్లా పక్క పైన ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా గుద్దినాం అనుకో మొత్తం మట్టి మొత్తం ఒక దగ్గరికి జామ్ అయ్యి లేవల్గా అనేది అనిపిస్తది. ఇగో ఇట్లా మొత్తం గుంతలు గుంతలు అనిపించకుండా నీట్గా ఉంటది. ఇట్లా okay friends, like share subscribe support my channel. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మాకు సపోర్ట్గా ఉండండి ప్లీజ్.